అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. తమిళనాట విల్లుపురం జిల్లా. ఆ జిల్లాలో తిరువక్కై అనే చిన్న గ్రామం. అనడానికి చాలా చిన్న ఊరే, కానీ ఆ ఊరిలో ఉన్న చంద్రమౌళీశ్వరుని ఆలయం చాలా ప్రసిద్ధమైనది. తిరువక్కూరులో వరాహ నదీ తీరాన వెలిసిన చంద్రమౌళీశ్వరుడు గురించి 2000 సంవత్సరాలలో నుంచే గాథలు ప్రచారంలో ఉన్నాయి. తమిళనాట ప్రముఖ శైవ భక్తులైన నయనార్ల రాతలలో ఈ స్వామివారి గురించి ప్రసక్తి చాలా మంది కనిపిస్తుంది. వైష్ణవులకు 108 దివ్య దేశాలు ఎలా ఉన్నాయో నయనార్ల పద్యాలను అనుసరించి శైవులు 275 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వీటిని పాడల్ పెట్ర స్థలం అంటే పాటలలో పేర్కొన్న స్థలాలు అంటారు. వాటిలో తిరువక్కై ఆలయం ఒకటి. ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఆలయాన్ని 9వ శతాబ్దంలో ఆదిత్యుడనే చోళరాజు నిర్మించినట్లు తెలుస్తోంది. ఏడంతస్తుల రాజగోపురంతో విశాలమైన ఈ ఆలయంలో అడుగడుగున ఏదో ఒక ప్రత్యేకత కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ స్వామివారి లింగం అరుదైన త్రిమూర్తుల రూపంలో ఉంటుంది. తూర్పు వైపున ఉన్న ముఖాన్ని తత్పురుష లింగం అని, ఉత్తరం వైపుగా ఉన్న లింగాన్ని వామదేవ లింగమని, దక్షిణం వైపుగా ఉన్న ముఖాన్ని అఘోర లింగమని అంటారు. ఈ ఆలయంలోని చంద్రమౌళీశ్వరుని దర్శించుకోవడమే ఓ అద్భుతమైతే ఆలయంలో విష్ణుమూర్తి, కాళికా అమ్మవార్లకి కూడా ఉపాలయాలు ఉండడం మరో విశేషం. ఒకప్పుడు వక్రాసురుడనే రాక్షసుడు ముల్లోకాలను పీడించసాగాడు. ఆయన శివభక్తుడు కావడంతో తన చేతులతో అతనిని వధించలేనని వెళ్ళి విష్ణుమూర్తిని ఆర్థించమని పరమేశ్వరుడు చెప్పాడు. అంతటా విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆ వక్రాసురుని వధించాడు. అందుకే ఇక్కడ ఆలయంలోని విష్ణుమూర్తి విగ్రహం ప్రయోగ చక్ర అనే భంగిమలో కనిపిస్తుంది. అంటే సుదర్శన చక్రాన్ని సంధిస్తున్న భంగిమలో విష్ణు భగవానుడు ఉంటాడు. విష్ణుమూర్తి చక్రాసురుని వధించే సమయంలో ఆ రాక్షసుడి నెత్తురు నేల మీద పడినప్పుడల్లా ప్రతి రక్తపు పుట్టు నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకు రాసాగారు. దాంతో వక్రాసురుని రక్తం నేల మీద పడకుండా తన నాలికతోనే దాన్ని ఒడిసి పట్టేందుకు కాళికా అమ్మవారు అక్కడికి చేరుకున్నారు. అంతేకాదు, వక్రాసురుని చెల్లెలైన దుర్ముఖి అనే రాక్షసిని కూడా వధించారు. దాంతో ఇక్కడ కాళికా అమ్మవారికి వక్రకాళి అన్న పేరు స్థిరపడింది. ఈ వక్రకాళి అమ్మవారి ఉగ్రతత్వాన్ని శాంతింపచేసేందుకు ఆదిశంకరులు అమ్మవారి కాలి కింది శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు.
అటు shiva, ఇటు విష్ణుమూర్తి, వారికి తోడుగా కాళికా అమ్మవారు. ఇంతమంది కొలువైన ఆలయం కనుకనే ఈ చంద్రమౌళీశ్వర ఆలయాన్ని దర్శించేందుకు భక్తులు చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ముఖ్యంగా శివరాత్రి, విజయదశమి, కార్తీక పౌర్ణమి, చైత్ర పౌర్ణమి వంటి సందర్భాలలో అయితే వేల మంది భక్తులతో ఈ చిన్న గ్రామం కిటకిటలాడిపోతూ ఉంటుంది. ఇలా ప్రత్యేకంగా ఇక్కడ వక్రకాళి అమ్మవారిని దర్శించేందుకు వచ్చే భక్తులకు కొదవ ఉండదు. శని వక్రదశలో ఉన్నప్పుడు ఈ అమ్మవారిని కనుక కొలిస్తే ఉపశమనం లభిస్తుందని చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఈ అమ్మవారి ఆశీస్సులు కనుక ఉంటే ఎంతటి శత్రువునైనా జయించవచ్చునని, ఎలాంటి ఆపదనైనా దాటవచ్చునని తమిళనాట నమ్మకం. అందుకనే రాజకీయ నాయకులు ఇక్కడికి తరచూ వస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.